కొనసాగుతున్న ఏపీ మంత్రివర్గ సమావేశం కీలక అంశాలపై చర్చ. సో మీరు చూసుకున్నట్లయితే ఆల్రెడీ ఏపీ క్యాబినెట్ సమావేశం, రాష్ట్ర మంత్రివర్గ సమావేశం అయితే కొనసాగుతోంది. ఏపీ సచివాలయంలో సీఎం చంద్రబాబు అధ్యక్షతన రాష్ట్ర సచివ మంత్రివర్గ సమావేశం కొనసాగుతూ ఉంది. ఇందులో యాభైవ సిఆర్డిఏ సమావేశం నిర్ణయాలకు కేబినెట్ ఆమోదం తెలపనుంది. అమరావతిలో ఎమ్మెల్యే, ఎమ్మెల్సీలు, ఐఏఎస్ అధికారులు నివాస సముదాయాలపై చర్చించనున్నారు. భవనాల పూర్తికి పరిపాలన అనుమతులు కూడా మంజూరు అయితే చేయబోతూ ఉన్నారు. చర్చకు రానున్న అంశాలు ఏంటంటే, రాజధానికి మలి విడతలో ముప్పై నాలుగు వేల తొమ్మిది వందల అరవై నాలుగు ఎకరాల భూ సమీకరణకు ఆమోదం, పదమూడు గ్రామాల పరిధిలో భూ సమీకరణకు చ ఇక్కడ చేపట్టనున్నారు.
Now we are very happy today. Major program joined with us. One is
అమరావతి నిర్మాణ పనులకు అవసరమైన ఇనుప ఇసుకను కృష్ణానది నుంచి ట్రెడ్జింగ్ పై చర్చ అయితే చేస్తున్నారు.
Aditya Birla Hindalco
నెక్స్ట్ CBI ZSI భూముల కేటాయింపులకు ఆమోదం తెలిపే అవకాశం ఉంది.
Jal Seva Trust. Now they are going to bring our youth here, skill development, not only traditional skills, but new skills also they are going to train.
స్పోర్ట్స్ academy భూముల కేటాయింపుపై చర్చ. జలవనరుల శాఖలో డెబ్బై ఒక పనులకు ఆమోదం తెలపనున్నారు. జలవనరుల శాఖలో వివిధ మీడియా ప్రాజెక్టుల మీడియం ప్రాజెక్టుల మరమ్మతులకు అయితే నిధులైతే చర్చ అయితే చేస్తున్నారు.
And also they are going to network, network for employment also up on apartment also.
AP జలజీవన నీటి సరఫరా corporation ఏర్పాటుకు ఆమోదం తెలిపే అవకాశం ఉంది. AP motor vehicle బిల్లులో పలు సవరణలు చట్ట అంటే చట్ట సవరణలు చేయబో అంటే చట్ట సవరణలు చేయడానికి ఆమోదం అయితే తెలపబోతున్నారు.
I am very happy for them. It is a premier organization, BITS Pilani is owned by them, one of the most prestigious brand in India education, technical education.
పరిశ్రమలు కార్మిక బిల్లులో పలు చట్ట సవరణలు చేసే అంశంపై చర్చిస్తున్నారు. Amaravati పరిధిలోని క్వాంటమ్ కంప్యూటింగ్ కేంద్రం ఏర్పాటుకు ఆమోదం అయితే తెలిపారన్నమాట, తెలపబోతున్నారు.
They joined together.
అమరావతి పరిధిలో భూమి లేని పదిహేను వందల డెబ్బై ఐదు పేద కుటుంబాలకు పింఛను కొనసాగింపుపై చర్చించనున్నారు.
I'm very happy. I'm expecting all group of youth will get employment by skilling them.
పెండింగ్లో ఉన్న పింఛను కొనసాగించేందుకు కూడా ఇక్కడ వారికైతే కేబినెట్ ఆమోదం అయితే తెలపనుంది.
That is what we have to do.
సో ఏదేమైనా మొత్తంగా ఈ విధంగా ఈ అంశాలకు సంబంధించి చర్చ అయితే జరుగుతూ ఉందన్నమాట, కొనసాగుతుంది cabinet meeting.
Another thing, if you go now, I'm very happy. This is the Heroic Motor.
So ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.